Hello guys, నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ ఇంట్లో బియ్యానికి పురుగు పడుతున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఒక న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ తీసుకొని అందులో సాల్ట్ వేయాలి, ఒక టూ టీ స్పూన్స్. అందులోనే పసుపు కొంచెం వేయాలి. ఇందులోనే ఒక సెవెన్ ఎయిట్ లవంగాలు వేయాలి. వీటి తర్వాత మీ ఇంట్లో మిరియాలు ఉంటే వేయండి, ఆ స్మెల్కి రావు పురుగులు. అండ్ ఇందులోనే దాల్చిన చెక్క వేయాలి, ఒక రెండు ముక్కలు. బిర్యానీ ఆకు కూడా వేయాలి. వేసి వీటిని ప్యాక్ చేయాలి. మొత్తం ఫోల్డ్ చేసి ఇలా రబ్బర్ బ్యాండ్తో కానీ లేదా దారంతో కానీ చుట్టాలి. న్యూస్ పేపర్ని ఇలా మొత్తం ఫోల్డ్ చేయాలి. సాల్ట్ మొత్తం ఒకవైపు వచ్చి సాల్ట్ చుట్టూ ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్తో ఇలా ప్యాక్ చేయాలి. వన్ టైం అయితే లూజ్గా ఉంటుంది, సో టూ టైమ్స్ని రబ్బర్ ఇలా వేయాలి. స్టిప్గా ఉండి సాల్ట్ బయటకి రాకుండా ఉంటుంది ఇలా వేస్తే. ఇప్పుడు దీనిని బియ్యం బస్తాల్లో వేయాలి. బియ్యం బస్తా తెచ్చుకున్న తర్వాత ఇలా ముడి విప్పి బియ్యాన్ని కొంచెం అటు ఇటు అని అందులో పెట్టేయాలి. ఇది వీడియోలో చూపిస్తున్న విధంగా బియ్యంలో కొంచెం అటు ఇటు అని ఈ ప్యాకెట్ని అందులో పెట్టేయాలి. ఇలా పెడితే ఈ స్మెల్కి పురుగులు అనేటివి రావు, మంచి స్మెల్ ఉంటుంది. సాల్ట్ పసుపు వలన రానే రావు పురుగులు, ఫ్రెష్గా ఉంటాయి బియ్యం. ఈ బియ్య బస్తాకి మళ్ళీ ముడి వేయాలి. తడ అనేది తగలకూడదు, తడి తగిలితే పురుగు పడుతుంది బియ్యం. చూసారు కదా వీడియో, సబ్స్క్రైబ్ అయితే చేయులబ్బా.